ఓకే అండి, లైన్లో ఉండండి.
యా, ఏపీ లిక్కర్ స్కామ్పై రంగంలోకి ఈడీ, వేల కోట్లు దుబాయ్కి తరలిపోయాయా?
కదిలించుకొని తన్నించుకోవటం అని అంటే ఒక వ్యవహారం ఉండిద్ది. మనం ఎవరైతే ఇప్పుడు కదిలించుకొని తన్నించుకునే వ్యవహారం జరిగింది ఏంటంటే, లావు కృష్ణదేవరాయల్ని అనవసరంగా విడదల రజని అనవసరంగా ఆయన టార్గెట్ చేసింది.
రజనీ అంశంలో
ఆయన టార్గెట్ చేయడంతో ఆయన ఏం చేశాడు, సరేనమ్మా నిన్ను ఎవరుండి నడిపిస్తున్నారో ఎవరుండి చేస్తున్నారో వాళ్ళందరి సంగతి నేను కూడా ఇక్కడ మొదలు పెడతాను, ఇన్ని రోజులు నేను కాస్త సరే పరిధులకు మించి వెళ్ళటం ఎందుకని వెయిట్ చేశాను, ఇక నా పోరాటం కూడా మొదలైద్దని చెప్పని అతను నిన్న పార్లమెంటు సాక్షిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినటువంటి లిక్కర్ స్కామ్, ఎందుకంటే ఆయన ఆ రోజు ఆడ ఎంపీ కదా, ఆయన అంశాలని బయట మొదలుపెట్టి చెప్పటం చెప్తే పార్లమెంట్లో ఒక్కసారిగా షేక్ అయిపోయారంటే ఎంపీలందరూ.
అసలు మొత్తం ఎంపీ కదా,
వామ్మో ఇలాగ కూడా జరుగుతుందా అని చెప్పని షేక్ అయిపోయి, ఆ షేక్ అయినటువంటి ఆ ఎంపీలందరూ కూడా ఇదేంట్రా నాయన అని చెప్పని ఒక పెద్ద చర్చోపచర్చలు జరుపుతూ ఉంటే, ఈరోజు మళ్ళీ కృష్ణదేవరాయలు గారు పోయి అమిత్ షాని కలిసి దీని మీద విచారణ చేపట్టండి, ఈడీ విచారణకు ఆదేశించండి, దీంట్లో జరిగినటువంటి స్కాముకు సంబంధించి సాక్ష్యాధారాలతో సహా నేను పొందుపరచడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పని డైరెక్ట్గా ఫైల్ ఫైల్ తీసుకొని పోయి ఆడ పెట్టేటువంటి ప్రయత్నం చేసేసాడు.
తెలుసు. అవును,
దీనికి ఈ ఈ కేసు విషయంలో అంటే ఇప్పుడు ఎవరైతే లావు కృష్ణదేవరాయలు ఎంపీ ఈ కేసుకు సంబంధించినటువంటి చెప్పినటువంటి అంశాలను చూస్తే ఒక భయం కలుగుతుంది. ఎంత భయం అనంటే అవినీతిని కూడా ఈ స్థాయిలో చేస్తారా అని. 99,000 కోట్ల రూపాయలు
19 నుంచి
2019 నుంచి 24 వరకు లిక్కర్ అమ్మకాలు జరిగితే 99,000 కోట్ల రూపాయలు, 660 కోట్ల రూపాయలు మాత్రమే ఆన్లైన్ పేమెంట్స్ అయినాయి.
కోట్లు మాత్రం.
అంటే 89,400 కోట్ల రూపాయలు క్యాష్ పేమెంట్స్ అయినాయి. ఈ రకంగా క్యాష్ పేమెంట్స్ని సృష్టించి ఈ రకంగా డబ్బులని టర్నోవర్ చేసుకొని వాటి మొత్తాన్ని క్యాష్ అంతటిని కూడా బయటికి డెలివరీ చేశారు. ఈరోజు మన దగ్గర ఒక 5 లక్షల క్యాష్ ఉందంటే అసలు క్యాష్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎట్లా వచ్చింది, ఏ రకంగా క్యాష్ వచ్చింది అనేటువంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. మరి 99,000 కోట్ల రూపాయల క్యాష్ని ఎలా బయటికి తెచ్చారు అంటే ఎంత అన్యాయం జరిగింది.
యా,
ఒక లిక్కర్ కేసుకి 200 రూపాయలు, ఒక బీరు కేసుకి 50 రూపాయల లెక్కన దోచివేశారు. దీని మొత్తం 3,000 కోట్ల రూపాయల పైన అవినీతి జరిగినట్లుగా ఆధారాలు ఉన్నాయి. అందులో ఒక 5 కంపెనీల ద్వారా, ఇన్ఫ్రా కంపెనీ ఒకటి, వాటితో పాటు 4 కంపెనీల ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి కజిన్ అయినటువంటి బ్రదర్ అయినటువంటి సునీల్ రెడ్డి ద్వారా 2,000 కోట్ల రూపాయలు వీటన్నిటి ద్వారా దుబాయ్కి పంపించారు. దుబాయ్లో ఇన్ఫ్రా కంపెనీలో ఇన్వెస్ట్ చేశారు. వాటికి సంబంధించినటువంటి ఆధారాలన్నీ కూడా నా దగ్గర చక్కగా ఉన్నాయి అని చెప్పి ఆయన వాటికి సంబంధించినటువంటి ఆధారాలన్నింటినీ కూడా ఈ నిన్న పార్లమెంటుకి, ఈరోజు అమిత్ షా గారికి అందజేయటం జరిగింది.
అమిత్ షా.
ఇందులో ఇంకొక క్రియాశీలకమైనటువంటి అంశం ఏంటంటే, ఈ లిక్కర్ స్కామ్ కేసు వల్లనే ఒక రాజ్యసభ సభ్యులు కూడా రాజీనామా చేసి వెళ్ళిపోయారని చెప్పని, ఎవరైతే విజయసాయిరెడ్డి గారు రాజీనామా కూడా ఈ లిక్కర్ కేసు వల్లనే జరిగిందనేటువంటి దాన్ని ఇంకోటి చెప్పారు.
యా,
ఇక్కడ విడదల రజనీ గారి గురించి ఆయన మాట్లాడాల. ఆయన విడదల రజనీ వెనక ఉండి నడిపిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరో, ఎందుకు మాట్లాడిస్తున్నారో వాళ్ళందరి సంగతి నేను కూడా తేలుస్తానని చెప్పని ఇన్ని రోజులకి ఆయనకి తీవ్రమైనటువంటి పౌరుషం వచ్చి ఆయన మీదకి వచ్చేటప్పటికి ఆయన దాని మీద ఇప్పుడు ఆయన కత్తెత్తుకొని ఇక ఆయన ఇప్పుడు నరకటం మొదలుపెట్టాడు.
వచ్చే మొత్తం
ఇప్పుడు మన పంట గతంలో మన పంట ఏంటి, మనదేంటి అనేది మనకు ఎక్కువ తెలిసింది బయట వాళ్ళకంటే.
అవును
ఎందుకంటే ఆయన గతంలో ఆ పార్టీలో ఉన్నాడు కాబట్టి ఆ పార్టీల యొక్క వ్యక్తులు, ఆ పార్టీల యొక్క స్వభావాలు, ఆ పార్టీల నేర చరిత్ర, ఆ పార్టీల కుట్రలు, ఆ పార్టీల కుతంత్రాలు అన్నీ కృష్ణదేవరాయలకు బాగా తెలుసు.
ఉన్నాడు కదా,
అందుకని ఇప్పుడు ఆయన ఏంటి, ఆయన ఇప్పుడు టీడీపీలో ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఆయన ఇవన్నీ కూడా ఇక నేను మొదలు పెడతాను, ఎందుకంటే నాకు అక్కడ ఏం జరిగిందో నాకు తెలుసు కాబట్టి ఇక నా కోత చూడండి అని చెప్పి నా కోత నేను కోస్తానని చెప్పని ఆయన కోత మొదలుపెట్టాడు.
మొత్తం. యా,
సరే, ఇప్పుడు ఈ అంశాలన్నీ ఇన్వెస్టిగేషన్లో ఈడీ మొదలైతే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి మొదలుపెట్టి దాదాపు ఒక 15 మంది లోపలికి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఇది అంత క్లియర్ ఎవిడెన్సెస్ ఉన్నాయి దీంట్లో. ఇందుట్లో ఇంకెవ్వరూ దానికి అవసరం లే. గతంలో లిక్కర్ స్కామ్ గురించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మద్యం తాగినటువంటి ఏ వ్యక్తిని అడిగినా ఆ మద్యం వలన ఎంత అనారోగ్యాలకు గురయ్యారు, ఎంత నష్టం జరిగింది, ఎంత అధిక ధరలకు అమ్మారు, ఎలాంటి మాఫియా చెలరేగింది అనేటువంటిది వాళ్ళన్నీ కూడా వాళ్ళే చెబుతారు, ఎవ్వరు చెప్పే పని లేదు. ఎంపీ గారిని కృష్ణదేవరాయలు గారు పార్లమెంట్లో చెప్పినట్లుగా వీళ్ళని అడిగితే వీళ్ళు బ్రాందీ షాప్ దగ్గర కూర్చొని చక్కగా ఏం జరిగింది, ఎంత అమ్మికి అమ్మారు, ఎంత దోచుకున్నారు, ఎట్లా చీటింగ్ జరిగింది, ఆ కంపెనీలు ఎట్లా వచ్చినాయి, అందుట్లో ఆ బ్రాండ్లు ఏంటనేది ఆ మద్యం సేవించేవాడు కృష్ణదేవరాయల కంటే నిజమైనటువంటి ఇంకా మరిన్ని అంశాలను కూడా చెప్పేంత శక్తి వాళ్ళు 5 సంవత్సరాలు అనుభవించారు కాబట్టి వాళ్ళ దగ్గర ఉంది.
ఎస్ ఎస్
వాళ్ళు చెప్పడానికి అంతకంటే బాగా చెప్తారు, ఎందుకంటే వాళ్ళకి ఆ పెయిన్ ఉంది కదా, కృష్ణదేవరాయలకి ఆ పెయిన్ లేదు.
ఎస్, అవును.
సరే, అట్లా ఉన్నటువంటి పరిస్థితి. ఒకసారి కృష్ణదేవరాయలు గారు ఎంపీ గారు మాట్లాడి బయట ఉంది, ఒకసారి ప్లే చేయండి.
అంటే ఇప్పుడు ఇందులో ఎస్ Bye please.
You must have heard about Delhi liquor scam. Whatever you heard about Delhi liquor scam, whatever you heard about the numbers in the Delhi liquor scam, when you compare with what has happened in Andhra Pradesh, it's just peanuts. The repercussions are seen in the parliament. There's an MP in the Rajya Sabha who has resigned from his post before his term has ended, even though he has 3.5 years of term, 4 years of term left. Even then, he has resigned and said, "I'm quitting politics." It's because of this liquor scam that has happened in Andhra Pradesh, ma'am. Just like how the movie, how this Triple R movie is there, how Pushpa movie is there, where there's a pre-production, production, and also distribution. Even for the liquor scam also, there's a pre-production, production, and distribution happen.
ఎవరైతే మీకు ఈ టాపిక్ డైవర్షను, క్యారెక్టర్ అసాసినేషన్కి ట్రై చేస్తూ ఉన్నారో నేను వారికి చెప్తా ఉన్నాను. ఇప్పుడు దాకా నేను రిస్ట్రైన్గానే ఉన్నాను, నేను ఎక్కడ మాట, కానీ ఈ రోజు నుంచి నాకు కూడా ప్లాట్ఫామ్స్ ఉంటాయి, నేను మాట్లాడే అవకాశం వస్తుంది. వచ్చిన అవకాశంలో వచ్చిన ప్రతి ప్లాట్ఫామ్ మీద నేను మిగతా వాళ్ళలాగా బూతులు తిట్టే కార్యక్రమం నా వల్ల కాదు, నాకు చేత కాదు. ఈవిడ చెప్పినట్లు నిన్న అబద్ధాలు చెప్పడం అనేది నాకు చేత కాదు. నేను నిజమే చెప్తాను, ఏదైతే ఉందో ఆ ఫ్యాక్ట్స్ మొత్తం మేము బయటికి చెప్తాను. ఈ విషయమే కాదు, చాలా విషయాల గురించి మాట్లాడతాను, పేర్లతో సహా తీసుకొని మాట్లాడతాను. ఇది ఎంత దూరం వెళ్తుందో చూసుకుందాం. మీ అందరికీ చెప్పేది ఒకటే, మీ వెనకమాల ఎవరైతే ఉండి మాట్లాడుతున్నారో వాళ్ళకి చెప్పింది ఒకటి, మీరే మొదలుపెట్టారు, ఇప్పుడు దీన్ని మేము ముందుకు తీసుకెళ్తాం.
ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో తమ పేరు లేనంత మాత్రాన తమ డబ్బు ఉందనేది కూడా తమ అంతరాత్మకు తెలుసు. ఆ డబ్బు ఎవరి ద్వారా దాంట్లో పెట్టాము, మన పేరు లేనంత మాత్రాన మనమేం నీతి కబుర్లు చెప్పాల్సినటువంటి పని లేదు. మీరు మాట్లాడటం వల్ల ఏం ఉపయోగం ఉంటది? మీరు ఈడీని మాట్లాడతారా లేదా ఏం చేస్తారో చేతనైంది మీరు చేసుకోమని చెప్పని కూడా మీడియా ద్వారా మిమ్మల్ని మాట్లాడించిన, పార్లమెంట్లో మిమ్మల్ని మాట్లాడించిన వారికి కూడా సూచనగా చెప్తున్నాం.
పాపం స్వరంలో బలం తగ్గింది పేరు నాని గారికి.
ఏంటి సార్?
ఆయన ఢిల్లీ లిక్కర్ స్కామ్ గురించి చెబుతున్నాడు.
అవును,
ఢిల్లీ లిక్కర్ స్కాము కంటే కూడా 100 రెట్లు పెద్దది AP liquor scam అని చెప్తున్నారు.
పెద్దది ఏపీ లిక్కర్. అవును,
ఎవరు?
లావు కృష్ణదేవరాయలు
లావు కృష్ణదేవరాయలు గారు. అట్లాగే బాహుబలి పుష్ప కలెక్షన్లు ఎంతైతే ఉన్నాయో వాటన్నిటికీ మించినటువంటి కలెక్షన్ కలిగినటువంటి ఈ స్కాము దీంట్లో జరిగిందని చెప్పారు. సరే, పేరు నాని గారు ఇవన్నీ పక్కన పెట్టేసి ఢిల్లీ లిక్కర్ స్కామ్లో నువ్వు పెట్టుబడి పెట్టావా అని అంటే, మరి ఆ పెట్టుబడి పెట్టింది మరి ఆయన ఎంపీగా ఉన్నప్పుడు ఆయన అప్పుడు ఎందుకు చెప్పలేదు? ఏదైనా కానీ పేరు నాని గారి స్వరంలో బలం తగ్గిపోయింది.
తగ్గింది.
ఇంకా ఆయన ఎందుకనంటే ఆ రోజు ఆయన అన్నాడు కదా, మా ఆవిడని అరెస్ట్ చేయకుండా చంద్రబాబు నాయుడు గారు ఆపాలని చూస్తా ఆయన ఒప్పుకోలేదట, వేరే వాళ్ళు ఎవరో చేయాలంటున్నారంట అని ఆయనకి ఇంకా అది మనసులో పడిపోయింది.
అవును, ఆయన అవును
ఇంకా ఆయన ఇంకా ఏదో ఊరక ఏముంది పాపం, ఇక ఏదో ఒకటి మాట్లాడకపోతే ఆ పార్టీలో ఒప్పుకోరు కదా, అందుకని మాట్లాడటం తప్ప ఇంకా ఆయన స్వరంలో బలం లేదు, అందుకని ఆయన వదిలేసేద్దాం.
కూల్గా లేదు.
ఇక
ఇందులో మరి విజయసాయి రెడ్డి గారు కూడా ఇందులో మెయిన్ పాత్రధారుడు రాజ్ కసిరెడ్డి పాత్ర మరోసారి పిలిస్తే నేను లిక్కర్ స్కామ్ గురించి మరిన్ని వివరాలు వెల్లడిస్తానని కూడా మొన్న చెప్పడం జరిగింది.
అందరు చెబుతారు. ఇప్పుడు ఆయన చెప్పేది ఏముంది అసలు, మొత్తం వచ్చి ఇప్పుడు ఎవరిని పిలిస్తే వాళ్ళు వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా నిజాలు చెప్పుకోవాల్సిందే, నిజాలు చెప్తారు. ఎందుకంటే ఢిల్లీలో క్లారిటీ ఉంది వాళ్ళందరికీ ఏం జరగబోతుంది అనేది. అందుకని చివరికి తీసుకొచ్చి అది ఎవరి దగ్గర తీసుకురావాలో వాళ్ళ దగ్గర తీసుకొచ్చి పెడతారు. కనపడుతున్నటువంటి వ్యక్తుల కంటే కనపడనటువంటి వ్యక్తుల యొక్క ప్రయోజనం ఎక్కువ బందారట దీంట్లో, వాళ్ళది కూడా బయటకు వస్తుంది.
యా,
రైట్, నెక్స్ట్ సురేష్ గారు.
సురేష్ గారు ఉన్నారు కదండి.
శిరీష్ ఉన్నాడా?
యా, శిరీష్ ఉన్నారు సార్.
శిరీష్, ఏంది మొత్తానికి ఢిల్లీలో లిక్కర్ ప్రకంపనలు మీరు ఆడ మాట్లాడుతుంటే ఇక్కడ మొత్తెక్కుతుందంట జనానికి, కిక్ ఏడ వస్తుంది.
గుడ్ ఈవినింగ్ అండి.
ఏంటి అమిత్ షాతో మీటింగ్ సమావేశం ఏంటి?
మొన్నటిదాకా ఢిల్లీ లిక్కర్ స్కాము, ఇప్పుడు మొన్నటిదాకా ఢిల్లీ లిక్కర్ స్కామ్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్, మళ్ళీ ఢిల్లీలోనే. అంటే ఢిల్లీని లిక్కర్ స్కామ్ అనేది విడిచిపెట్టే పరిస్థితి కనపడడం లేదు. కానీ ఈరోజు శ్రీకృష్ణదేవరాయలు గారు జరిపిన సమావేశం అనేది వైసీపీ నేతల గుండెల్లో రైలు పరిగెత్తిస్తోంది. ఎందుకంటే నిన్న మొన్నటిదాకా పార్లమెంట్లో మాట్లాడారు. ఈరోజు కొన్ని పేపర్స్ని కూడా అమిత్ షాకు ఇచ్చినట్లుగా సమాచారం. సో ఈ నేపథ్యంలో ఈడీ విచారణ అనేది ఎట్టి పరిస్థితుల్లో వేసి తీరాల్సిందే అని చెప్పేసి కూడా మరోసారి స్పష్టం చేశారు. ఎందుకంటే ఇంటర్నల్గా జరిగితే వదిలేసేవాళ్ళు, కానీ 4,000 కోట్ల రూపాయలు దేశం నుంచి అక్రమంగా తరలి వెళ్ళాయి అనేది కూడా ప్రధాన ఆరోపణ. దీనిపైన నిజాలు నిగ్గు తేల్చాల్సిన అవసరం అనేది కూడా ఉంది. కేంద్ర దర్యాప్తు సంస్థలు దీనిపైన విచారణ జరపాలి. ఎందుకంటే 100 కోట్ల కిక్ బ్యాక్స్ ఇస్తేనే ఈడీ, సిబిఐ రెండు కూడా రంగంలో దిగాయి. ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి, అంటే ప్రస్తుత మాజీ ముఖ్యమంత్రి, అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్న కేజ్రీవాల్ని కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. అప్పుడే ఆంధ్రప్రదేశ్లో కూడా లిక్కర్ స్కామ్ అనేది కూడా జరుగుతోంది. డిజిటల్ పేమెంట్లు కాకుండా క్యాష్ వసూళ్లన్నింటి కూడా జరుగుతున్నాయి. దీని ద్వారా పెద్ద ఎత్తున గోల్మాల్ జరుగుతోందని చెప్పేసి అప్పట్లో వైసీపీ ఎంపీగా ఉన్న రఘురామకృష్ణంరాజు కూడా పెద్ద ఎత్తున డిమాండ్ కూడా చేశారు. కానీ ఆ రోజు ఆయన మాటలను ఎవరు కూడా పట్టించుకోలేదు. ఇటు ఢిల్లీ లిక్కర్ స్కామ్ జరిగినప్పుడు దీన్ని కూడా విచారించండి అని చెప్పేసి కూడా డిమాండ్ చేశారు, కానీ జరగలేదు. కానీ ఇప్పుడు జగన్ సమీప బంధువు సునీల్ రెడ్డి దాదాపు 2,000 కోట్ల రూపాయలు ఆయన ద్వారా దుబాయ్కి తరలించారు, అంటే వేరే కంపెనీస్ ద్వారా తరలించారు. మరొక 2,000 కోట్ల రూపాయలు వేరే మార్గాల ద్వారా వెళ్ళాయనేది కూడా ప్రధాన ఆరోపణ.
సరే శిరీష్,
కొత్తగా కంపెనీలు పెట్టిన 26 కంపెనీలు అకస్మాత్తుగా లాభాల్లోకి వచ్చేసాయి, భారీ లాభాలను కూడా ఆర్జించాయి. చెప్పండి.
ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఈడీని రంగంలో దించారనుకో, ఈడీ ఇప్పుడు ఏపీకి వచ్చి విచారణ చేయటానికి తాడేపల్లిలో లేక పులివెందులో లేక విజయవాడ ఎక్కడికో గుంటూరు ఎక్కడికో వచ్చారనుకో, మామూలుగా వాళ్ళకి గొడ్డలు చూపిస్తే భయపడి వెళ్ళిపోతారా? గొడ్డది
అది వాళ్ళు చూపిస్తారు, రెండు గొడ్డలు చూపిస్తారు. ఇప్పుడు
మా ఇక్కడ గొడ్డలకి చాలా పవర్ ఎక్కువ.
వీళ్ళ దగ్గర కూడా ఉన్నాయి కదా, అంతకంటే పదునైన ఆయుధం అనేది కూడా ఉంది.
ఇక్కడ సిబిఐకి చూపెడితేనే కర్నూలు నుంచి వెళ్ళిపోయారు.
అంటే వీళ్ళ దగ్గర ఉన్న దానికి
ఏడ సిబిఐకి చూపిస్తే కర్నూలు నుంచి వెళ్ళిపోయారు అరెస్ట్ చేయకుండా.
అంటే వీళ్ళ దగ్గర ఉన్న అదే అంటే వాళ్ళు ఆ రకంగా ఊహించుకుంటూ ఉండొచ్చు. కానీ వీళ్ళ గొడ్డలకి పవర్ ఎంత అనేది కేజ్రీవాల్ కానీ లేకపోతే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కానీ అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న వాళ్ళని అడిగితే తెలుస్తుంది.
శరత్చంద్రారెడ్డి గారికి, కవిత గారికి వీళ్ళకి ఎక్కువ తెలిసిద్దంటావా?
కానీ చాలా సందర్భాల్లో కూడా బయటకు రావడానికి చివరికి వాళ్ళని అడిగితే తెలుస్తుంది వీళ్ళ పవర్ ఎంత అనేది.
ఏమోనబ్బా, నాకైతే నమ్మకం లేదు శిరీష్.
దానికోసం బయటకు రావడానికి ఎంత ఇబ్బందులు పడ్డారు, ఎక్కడ
సరే
ఉండాల్సిన వాళ్ళు చివరికి ఎక్కడ ఉన్నారు, చివరికి ఎవరిని బతిమలాడుకొని ఎలా వచ్చారు, ఇప్పటికీ ఇంకా ఆ విషయం అనేది వాళ్ళని ఎలా వదిలిపెట్టలేదు. ఇవన్నీ కూడా ఒకసారి ఈడీ కనుక రంగప్రవేశం చేసి విచారణ జరిపితే అప్పుడు గొడ్డళ్ళు, కత్తులు ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. మిగిలిన విషయాలన్నీ కూడా బయటకు వచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే డిజిటల్ పేమెంట్స్ లేకుండా డైరెక్ట్ క్యాష్ ద్వారా వసూలు చేయడం, అకస్మాత్తుగా పెట్టిన కంపెనీ అంటే కొత్తగా పెట్టిన 26 కంపెనీలు, పేరు ఊరు లేని కంపెనీలు పెట్టడం, వాళ్ళకి కంపెనీ స్థాపిస్తూనే ఆర్డర్లు ఏకపక్షంగా కట్టబెట్టేయడం, వాళ్ళు అకస్మాత్తుగా లాభాల్లోకి వచ్చేయడం, ఇవన్నీ కూడా అంటే దాదాపు 26 కంపెనీలకు సంబంధించిన నిజానిజాలన్నింటి కూడా నిగ్గుదేలాల్సిన అవసరం అనేది కూడా ఉంది. దాంతోపాటుగా అసలు ఎవరికి ఎంత వెళ్ళింది, ఏ విధంగా జరిగింది, ఎన్ని కోట్ల వ్యాపారం జరిగింది, దాదాపు 96,000 కోట్ల రూపాయల వ్యాపారం 5 సంవత్సరాల్లో జరిగిందన్నారు. మరి దానికి సంబంధించిన లెక్కలన్నింటి కూడా ఉన్నాయా? పెద్ద పెద్ద కంపెనీలు కాదని చెప్పేసి చిన్న కంపెనీలకి ఎందుకు ఇచ్చారు? ఇక్కడ మరొక అంశం ఏంటంటే అతి తక్కువ నాణ్యత కలిగిన మద్యాన్ని ఎక్కువ రేట్లకు అమ్మి సొమ్ము చేసుకున్నారు అనేది కూడా ప్రధాన ఆరోపణ. దీని ద్వారా చాలామంది యొక్క ఆరోగ్యాలన్నింటి కూడా పాడయ్యాయి, వాళ్ళకు కూడా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి అప్పట్లో రఘురామకృష్ణరాజు లాంటి వాళ్ళు డిమాండ్ చేశారు. అయితే ఈ రాష్ట్ర అంటే దేశ చరిత్రలోనే కనీ విని ఎరగని రీతిలో ఈ లిక్కర్ స్కామ్ అనేది కూడా జరిగింది. తమిళనాడు అనేది ఇటు ఢిల్లీ అనేది ఒక భాగమే, కానీ ఆంధ్రప్రదేశ్లో జరిగిన స్కామ్ను కనుక బయటకు తీసినట్లయితే చాలా సంచలనాత్మకమైన విషయాలంటే కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. వాటిని మీరు ఫస్ట్ బయటకు తీయండి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి నిన్న పార్లమెంటు సాక్షిగా చెప్పారు.
సరే, ఇంతకీ
ఈరోజు వెళ్ళి అమిత్ షాను కూడా కలిసి చెప్పారు.
కృష్ణదేవరాయలు గారు అడిగిన దానికి ఏమన్నారట అమిత్ షా గారు? మరి ఏమన్నా రెస్పాండ్ అయ్యారా? ఈడీ విచారణకు ఆదేశించే అవకాశం ఉందా లేక ఏంటి?
అంటే యాక్షన్లో తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళు కూడా మొత్తం దాన్ని మొదట దానికి సంబంధించిన మొత్తం ఎంక్వైరీ అనేది కూడా చేసుకుని ఇంకా అసలు విషయంలో రంగంలోకి దిగాల్సిన పరిస్థితి అనేది కూడా ఏర్పడుతుంది. ఒకవేళ రంగంలోకి దిగలేదనుకోండి, అప్పుడు ప్రజల్లో వేరే రకమైన సంకేతాలు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. దానివల్ల బీజేపీ పైనే ప్రజల్లో చెడ్డ పేరు అనేది కూడా వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే చాలా కేసులకు సంబంధించిన విచారణ అనేది కూడా నత్తనడక నడుస్తుంది. కూటమి ప్రభుత్వం అనేది కూడా అధికారంలోకి వచ్చినాక ఇంకా కేసులు స్పీడప్ కూడా చేయకపోతే మాత్రం వేరే రకమైన అభిప్రాయాలను కూడా వ్యక్తమయ్యే అవకాశం ఉంది. దాన్ని భరించడానికి ఆ పార్టీ సిద్ధంగా ఉంటే లైట్ వేలో తీసుకోవచ్చు. లేదు మేము ప్రజలకి ఎన్నికల సందర్భంగా ఏదైతే హామీ ఇచ్చామో ఆ హామీని నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తాం, విచారణ అనేది కూడా జరుపుతామని చెప్పేసి విచారణ కనుక జరిపినట్లయితే అప్పుడు ఆ పార్టీ మీద కొంత క్రెడిబిలిటీ అనేది కూడా పెరిగే అవకాశం ఉంది. క్రెడిబిలిటీ సాధించుకుంటారో క్రెడిబిలిటీ లూజ్ చేసుకుంటారో అనేది కూడా వాళ్ళపై డిపెండ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి కృష్ణదేవరాయలు గారు అయితే తన బాధ్యతగా చెప్పాల్సిన అంశాలన్నింటినీ కూడా చెప్పారు. మరి దానికి సంబంధించి కేంద్రం యాక్షన్ ఉంటుందా లేదా అనేది కూడా చూడాలి.
ఓకే.
ఒకవేళ ఉండకపోతే మాత్రం ప్రజలు దాన్ని వేరే రకంగా అర్థం చేసుకునే అవకాశం కూడా ఉంటుంది.
సరే, ఓకే. ఏదైనా కానీ లిక్కర్ కేసును కూడా ఢిల్లీకి తీసుకుపోయి ఢిల్లీలో పెట్టుకున్నారు. కానీ ఇప్పుడు అరెస్ట్ చేస్తే, ఈడీ అరెస్ట్ చేస్తే ఏడు ఉంచుతారా, ఢిల్లీ తీసుకెళ్తారా వాళ్ళని కూడా?
అంటే Hyderabad కానీ చెన్నై వింగ్ కానీ దీన్ని టేకప్ చేసే అవకాశం ఉంది. అంటే కేసు ఎక్కడ ఫైల్ అయితే అక్కడ, ఒకవేళ ఢిల్లీలో ఫైల్ అయింది అనుకోండి, కవితలాగా ఢిల్లీకి రావాల్సిందే, ఢిల్లీలో ఒకవేళ ఈడీ అరెస్ట్ చేస్తే తిహార్ జైలుకి వెళ్ళాల్సిందే, మళ్ళీ అదే రోజ్ అవెన్యూ కోర్టులో బెయిల్ కోసం శరత్ చంద్రారెడ్డి లాగా
ఆ తిహార్ జైలు కంట వద్దు, ఆ తిహార్ జైలు గుద్దు, ఆ తిహార్ జైలు గుద్దు, ఆ తిహార్ జైలుకి రారు.
మన ఇష్టం ఏముంది సార్,
తిహార్
ఏ తిహార్ జైలుకి రారే, ఆడ బాగలేదంట, చాలా ఇబ్బంది పడ్డారంట.
అంటే ఢిల్లీలో ఉంది, మరి పెద్ద జైలు
మనకి సార్
ఏ ఆడ ఇబ్బంది పడ్డారంట బాబు, చాలా ఇబ్బంది పడ్డారంట ఆ తిహార్ జైల్లో.
అదొకటండి.
ఆడంతా రకరకాల మనుషులు ఉన్నారంట, రకరకాల ఇబ్బందులు పెట్టారంట పాపం.
అవును సార్, డెసిషన్ వాళ్ళది కదా, అది మన ఇష్టం మీద డిపెండ్ అవ్వదు కదా సార్.
అట్లట్టు కుదిరితే సరే మా దగ్గర గొడ్డలు ఉంది కానీ సరే
మేము అక్కడికి రాము అంటే ఊరుకుంటారా? సురేష్ గారు ఉన్నారండి.
ఓకే సురేష్ సురేష్ గారు, సురేష్ గారు
సురేష్ గారు.
వంశీ గారు,
ఏంటి మొత్తానికి?
వంశీ గారు మీరు చెప్పిన దానికి అదనంగా లావు కృష్ణదేవరాయలు గారు కొన్ని విషయాలు స్పష్టంగా చెప్పారంటే, కొన్ని ఏదైతే చీప్ లిక్కరు లేకపోతే ఆరోగ్యానికి హానికరమైన అవి ఎక్కువగా అమ్మకాలు జరిగిన దాంట్లో కొన్ని కంపెనీల పేర్లు చెప్పారు. 2019లో ఇన్కారు అంటే కొత్తగా వచ్చిన కంపెనీలకే ఈ 20,500 కోట్ల రూపాయల మేరకి ఒక 6-7 కంపెనీలకు ఇచ్చారు. అందులో అదాన్ అని ఆయన పేర్లు చెప్పింది అట్లా Adan, Graysons, Leela, JP Associates, PV Spirits. ఇందులో అదానికి అసలు డిస్టిలరీ కూడా లేదంట వంశీ గారు అదానికి. అయితే మన రఘురామకృష్ణరాజు గారు గతంలో ఢిల్లీలో చెప్పింది ఏంటంటే అదాన్ అనేది విజయసాయిరెడ్డి గారికి సంబంధించింది, శరత్ చంద్రారెడ్డి గారు, పెనక రోహిత్ రెడ్డి గారికి వాళ్ళకి సంబంధించింది, అవునా కాదా చెప్పాలని చెప్పి కూడా రఘురామకృష్ణరాజు గారు గతంలో ప్రశ్న. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది వీళ్ళతో సంబంధం ఉంది అదానికి సంబంధించి. ఇది వాస్తవంగా ఇన్కార్పొరేట్ అయింది ఎప్పుడు, కొత్తగా ఫామ్ అయింది ఎప్పుడంటే 2019 డిసెంబర్.
ఓకే.
అదేవిధంగా గ్రేసన్స్ అండ్ వంశీ గారు అది వాస్తవంగా చెన్నై, కానీ 22లో డైరెక్టరు శివకుమార్ రెడ్డి అనే డైరెక్టర్గా మారిపోయాడు. అంటే మరి ఆ శివకుమార్ రెడ్డి ఎవరు అంటే మీకేంటంటే ఎటుపోయి వీళ్ళ బినామీలు వీళ్ళ ఇది ఈ రకంగానే వీడి కంపెనీల పేర్లు అనేది లీలా కావచ్చు, పీవీ స్పిరిట్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, కానీ మొత్తం మీద వీళ్ళ బినామీలు వీళ్ళకి మనుషులు వీళ్ళ ద్వారానే ఈ లిక్కర్ అని కూడా సేల్స్ మొత్తం మీద 5 ఏళ్లలో 20,500 కోట్ల రూపాయల అమ్మకాలకు సంబంధించి సేకరణ అనేది ఈ వీటి నుంచి జరిగింది. అందుకని కలెక్షన్ మీరు చెప్పినట్టుగానే మొత్తం మీద 3,113 ఈ అధికారికంగా జరిగిన కలెక్షన్ ఇది, మా అనధికారికంగా ఇంకా చాలా జరిగింది అనేది ఆయన ప్రధానంగా చెప్పింది.
Okay.
కంపెనీల పేర్లు అనేది 43 నుంచి 63% వీళ్ళకే ఇచ్చారంట వంశీ గారు.
Right.
అంటే లిక్కర్ సేల్స్ అంటే సేకరణ ఆ రకంగా డిస్ట్రిబ్యూషన్ అనేది ఇప్పుడు సిఐడి విచారణ జరుగుతుంది కాబట్టి మొన్న మంత్రి గారు చెప్పింది ఏంటంటే సిఐడి విచారణ జరుగుతుంది, ఈ వివరాలను కూడా వెలుగులోకి వస్తాయని చెప్పారు మన Vamsi గారు.
Right. Okay. Right.